Hi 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 friends, ఇప్పుడే గోవాకి వచ్చినాం. గోవా అంటే వాస్కోడిగామా స్టేషన్ దిగినాం. బాగుంది ఇక్కడ, చాలా రద్దీ రద్దీగా ఉంది. ఇంకా ఎలా ఉంటుందో చూద్దాం. నేనైతే ఇలా వీడియో తీస్తున్నా, మా ఫ్రెండ్లీ కార్ మాట్లాడిండు. నార్మల్గా 2000 చెప్పిండంట. మేమైతే బార్గెనింగ్ చేసి 1600కి మాట్లాడుకున్నాం. మీరు కూడా అట్లనే మాట్లాడుకోండి. కామన్గా 2000 అయితే చెప్తారు. మేము వెళ్తున్నది నార్త్ గోవా కండోలియం. ఇలా మాట్లాడడం నేను ఇదే మొదటిసారి. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం చూసి చూడనట్టు ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? వాస్కోడిగామలో దిగిన దగ్గర నుంచే మాకు సముద్రం కనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు పోయి సముద్రంలో దునుకుదామా అని ఉండే. ఇక్కడ కొబ్బరి చెట్లు మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి. ఫ్రెండ్స్, మీకు ఎదురుగా కనిపిస్తుంది బ్రిడ్జ్ పేరు New Zuari Bridge. చాలా అంటే చాలా బాగుంది. లాంగ్ వ్యూ ఏమో హెచ్ ఆకారంలో ఉన్నది కదా, కేబుల్ బ్రిడ్జ్ అది కూడా. బ్రిడ్జ్ని చూస్తుంటే ఏదో ఫారెన్లో వెళ్ళినట్టు అనిపిస్తుంది మాకు. ఇక్కడ లైవ్లో అయితే చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ లైవ్లో అయితే చాలా చాలా బాగుంది. మా వాళ్ళైతే ఎప్పుడెప్పుడు రూమ్కి వెళ్దామా, సముద్రంలో చిల్ అయిదామా అనే చూస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న బ్రిడ్జ్ పేరు మండవి బ్రిడ్జ్ అంట. దానికి ఇంకో పేరు కూడా ఉంటుంది, అటల్ సేతు బ్రిడ్జ్ అని. సో యాక్చువల్గా మేము దానికంటే ముందు డ్రైవర్ అన్న ఏం చెప్పిండంటే, ఈ పక్కన క్యాసినో షిప్పులు ఉంటాయి అని అన్న వాళ్ళే. మేము అసలు ఇటు తీయడం మర్చిపోయినాం. క్యాసినో షిప్పులు చూద్దామని మేమందరం అటే ఉండే.
చూడండి, మీకు కూడా కనిపిస్తుంది అది. అక్కడ షిప్లు కనిపిస్తున్నాయి కదా, అవే క్యాసినో అంట. ఫైనల్గా రూమ్కి అయితే వచ్చినాం. మేము బుక్ చేసుకున్న రూమ్ ఇదే. మాకైతే చాలా తక్కువకే పడింది. మీరు కూడా చూసుకోండి, రూమ్ రేట్లు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. మేమైతే నార్మల్ బడ్జెట్లో తీసుకున్నాం, నార్మల్ రూము. ఇక్కడ హైలైట్ ఏంటంటే కిచెన్లో మనం ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ ఇక్కడే ఉంటాయి. ఓన్లీ రేషన్ కొనుక్కోవాలి అంతే. ఇప్పుడు రెడీ అయ్యి కoడోలియం బీచ్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. ప్రజెంట్ మేము ఇక్కడ ఉన్నాము. ఇదేంటో ఇది అర్థం కావడం లేదు, ఇక్కడ గాడా లేదంటే ఏందో అర్థం కాలేదు మాకు. కానీ చూడ్డానికి మాత్రం కొంచెం వెరైటీగా ఉంది. ఇలా ఉంది విగ్రహం. దీని పక్కన ఇలా రాసి ఉంది ప్రాహిబిటెడ్ అని. మీరు ఏమైనా కొనాలనుకుంటే ఇలా బీచ్కి వెళ్ళేటప్పుడు అటు సైడ్కి ఇటు సైడ్కి ఇట్లా షాపులు ఉంటాయి. ఈ షాపుల దగ్గర కొనడమే బెటరు, ఎందుకంటే ఇక్కడ కొంచెం రేట్ తక్కువ ఉంటాయి. మీరు సపరేటు బయట నార్మల్ కొనాలంటే కొంచెం ఎక్కువ రేట్ చెప్తారు. ఇవైతే అన్నీ 250, 350, 150 ఇలా ఉన్నాయి రేట్లు ఇక్కడ. నార్మల్గా ఈ బీచ్కి దగ్గర లేని షాపులోకి వెళ్ళినామనుకో మినిమమ్ 1200 అంటున్నారు, 1200, 1000 అలా ఉంది రేటు. సో ఎక్కువ కొనాలంటే ఏమైనా షర్ట్లు అయినా ఏవైనా కొనాలనుకుంటే ఇట్లా బీచ్లో పక్కన ఉన్నవి better option.
All the light we cannot see exists inside of you and me. A reminiscent hope follows where we go and all We know has gone. Shadows falling.
చూడండి కాకులు ఎలా అరుస్తున్నాయో. అక్కడ ఏమైందో ఏమో కానీ కాకులు అయితే ఫుల్ అరుస్తున్నాయి. మేమైతే షాక్ అయినాం అలా చూసి ఫస్ట్ టైం. దేవిపుత్రుడు మూవీ గుర్తొచ్చింది నాకైతే.
On your face, the
beach entrance ఇలా ఉంది. కారు మీద ఫ్యామిలీ అలా. నేను అసలు యాక్చువల్గా welcome Candolim అని ఇట్లా వచ్చేలా తీద్దాం అనుకున్నా. ఎంత ట్రై చేసినా అంకుల్ జరగలేదు. వాళ్ళైతే కొంచెం అటు ఇటు జరుగుతున్నట్టు అనిపించింది కానీ ఆయన అయితే ఎగ్జాక్ట్లీ అక్కడనే నిల్చున్నాడు. చాలా కష్టమైంది నాకైతే.
Holding out my hand, holding out my hand, holding out my hand, holding out. All the light we cannot see exists within you next to me. A reminiscent hope follows where we go when all we know has gone. Shadows falling on your face, the
పైన కూర్చున్నారు కదా వాళ్ళిద్దరు, వాళ్ళే మానిటరింగ్ చేస్తూ ఉంటారు అందరినీ. వాటర్కి ఎక్కువ లోతులో ఎవరైనా పోతే వీళ్ళే విజిలేసి బయటికి రప్పిస్తారు. ఇన్ కేస్ ఎవరైనా లోపలికి పోయినా కూడా వీళ్ళే కాపాడతారు అనుకుంటా మేబీ. ఇలా ఉన్నారు, చాలామంది ఉన్నారు. అట్లా ఇద్దరిద్దరు కూర్చొని పైన అందరిని చూసుకుంటుంటారు. లోపల ఎవరైనా దిగినా కొంచెం ముందుకు వెళ్ళినా కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటారు.
I'll follow you when tides are turning. I'll follow you.
మా praveen అన్న చేసే ఫన్కి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఫ్యాన్స్ అయిపోయారు అన్నయ్యకి. నేను ఇందాక చెప్పిన ఫ్రెండ్స్ అట్లా లోతులోకి వెళ్తే పిలుస్తారని, ఇప్పుడు వీళ్ళని పిలుస్తారు చూడండి.
అందరు అది ఇది.
Enjoy. Okay, best. మొత్తం ఘోరం పిచ్చి ఫ్యాన్స్ అవుతాను అన్న. అలా కుదిర.
VR channel subscribe, like and subscribe.